Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి పన్నీర్ కుర్మా. ఈ పన్నీర్ కుర్మా చపాతీ, పూరి, బగారా రైస్లోకి బెస్ట్ కాంబినేషన్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పన్నీర్ కుర్మా ఇంట్లో చేసినా కూడా రెస్టారెంట్ స్టైల్ టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుంది. ఫస్ట్ టైం చేసేవారు కూడా చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఈ రెసిపీ ప్రత్యేకత ఏమిటంటే, మనం ఇంట్లోనే జున్ను పాలతో చేసిన పన్నీర్తో చేసిన పన్నీర్ కుర్మా. జున్ను పాలతో పన్నీర్ ఎలా చేయాలనేది టూ డేస్ బ్యాక్ అప్లోడ్ చేసిన వీడియోలో ఉంటుంది. మన ఛానల్ చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవారు. High protein rich and tasty paneer రెసిపీని ఏ విధంగా రెడీ చేయాలో వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం మార్కెట్లో పన్నీర్ తెచ్చుకున్నా కూడా మనకి నచ్చిన సైజులో పీసులు కట్ చేసుకోవాల్సిందే. ఎలాంటి కెమికల్స్, ఫుడ్ కలర్స్ వాడకుండా చాలా న్యాచురల్గా చేసిన పన్నీర్తో ఈ రెసిపీ అంటే మాటలు కాదు. టూ డేస్ బ్యాక్ ఇంట్లోనే పన్నీర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న విషయం తెలిసిందే. ఈ పన్నీర్ కుర్మా నాన్ వెజ్ని తలపించేలా ఉంటుంది. కార్తీక మాసంలో నాన్ వెజ్ అవాయిడ్ చేసేవారు ఈ పన్నీర్ కుర్మా, పన్నీర్ రెసిపీస్ కూడా చేసుకొని తినొచ్చు. ఇందులో ఎక్కువగా ప్రోటీన్స్ అనేది సమృద్ధిగా ఉంటాయి. మన దంతాలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట ఈ పన్నీర్ రెసిపీస్ తినడం వల్ల. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కళాయి పెట్టుకొని ఒక రెండు మూడు కూర గంటలు నెయ్యి వేసుకోవాలి. నేను ఫ్రెష్ నెయ్యి, ఇంట్లోనే రెడీ చేసిన నెయ్యి వేసుకున్నాను. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మనం ముందుగా పీసులుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకొని ఈ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. అంటే దోరగా వేయించుకోవాలి పన్నీర్ ముక్కల్ని. ఇలా వేయించుకోవడం వల్ల మన ఈ పన్నీర్ ముక్కలు అనేవి చెదరకుండా, చిట్లిపోకుండా అలాగే ఉంటాయన్నమాట. ఇంకా నెయ్యిలో వేయించడం వల్ల చాలా రుచిగాను ఫ్లేవర్గా కూడా ఉంటాయి. ఇలా దోరగా వేయించుకొని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే కళాయిలో ఒక పదిహేను ఇరవై జీడిపప్పులు కూడా యాడ్ చేసుకొని ఈ జీడిపప్పులు కూడా అదే విధంగా దోరగా వేయించుకోవాలి. ఈ పన్నీర్ రెసిపీలో జీడిపప్పులు వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చిక్కదనం వస్తుంది. ఈ జీడిపప్పులు కూడా దోరగా వేయించుకున్న తర్వాత మరొక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇంకా అదే కళాయిలో మనం ముందుగా రెడీగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, సైజు ఎలా కట్ చేయాలనేది ఏం లేదు రూలు, మా పెద్దగానైనా కట్ చేసుకోవచ్చు. నేను ఆయిల్ వేయకుండా అదే కళాయిలో పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నాను. చాలా తక్కువ ఆయిల్తో చేసిన రెసిపీ. ఈ పచ్చిమిర్చి కొద్దిగా మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేయాలి. ఇవి కూడా వన్ బై వన్ వేసుకోవాలన్నమాట. వన్ ఒకటి మగ్గంగానే ఇంకొకటి వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు ఈ విధంగా. మనకి ఏదైనా ఒక రెసిపీ చేయడం వస్తే పర్ఫెక్ట్గా చింత అనేది ఉండదు. మనకి ఇదే రెసిపీ తినాలని రెస్టారెంట్కి వెళ్తే ఒకవేళ ఒక హాఫ్ అన్ అవరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఎలాంటి సాసులు కలుపుతారో తెలీదు. అవి తిని ఫుడ్ పాయిజన్ అవుతూ ఉంటాయి. ఇవి మగ్గుతూ ఉండగానే చెంచాడు పసుపు, రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకొని ఉడికించుకుంటే త్వరగా ఉడుకుతాయి. అంటే మనం వాటర్ యాడ్ చేయకుండానే మగ్గుతాయి అన్నమాట ఉప్పు వేయడం వల్ల. ఇప్పుడు మనకి బయట ఫుడ్ తినడం వల్ల కూడా కడుపులో మంట విపరీతంగా వస్తుందనేది చాలామందికి అనుభవపూర్వకంగానే ఉండి ఉండొచ్చు. ఇవన్నీ ఉడికించుకున్న తర్వాత పూర్తిగా చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమం కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం జోరుగా చేసుకోవాలి. జోరుగా చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా వాడిన కళాయిని క్లీన్ చేసుకొని నీట్గా ఒక రెండు మూడు పావులు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీటెక్కంగానే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఫ్రెష్గా ఉన్న చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదే పన్నీర్ కుర్మా క్యాప్సికమ్ వేసి కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లోనే ఉంది, ఇంట్రెస్ట్ ఉన్నవారు చెక్ చేయండి. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టుకున్న గ్రేవీని, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి గ్రేవీని యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత కొంచెం ఇంకా ఎంత గ్రేవీ వేసామో మళ్ళీ అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇదే విధంగా మందంగా ఉంటే మనకి అడుగంటి మాడు వాసన వస్తుందన్నమాట. కొంచెం పల్చగానే చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రై చే నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా ఉడకాలి కదా.
మనం ముందుగా టమాటాలు ఉడికించుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చు. నేను మేము కారం తక్కువగా తింటాం కాబట్టి కారం వేయలేదు, పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఆ కారం సరిపోతుంది. మీకు కావాలంటే కారం యాడ్ చేసుకోవచ్చు ఒక టేబుల్ స్పూను. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఈ గ్రేవీలో వేసి ఒకసారి కలుపుకొని ఈ పన్నీరు ఉడికినంతసేపు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే మధ్యలో కలపకపోతే అడుగంటే అవకాశం ఉంటుంది. ఈ గ్రేవీ ఉడికేటప్పుడే టోటల్ హోల్ గరం మసాలా వేసుకోవాలి ఒక చెంచాడు. అంటే ఆకు, పట్ట, లవంగ, ఇలాచి, రాతి పువ్వు, షాజీరా, మనకి బిర్యానీ దినుసులు ఏవైతే ఉంటాయో అవన్నీ వేయించుకొని పొడి చేసుకున్న పొడి అనమాట. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అది టేబుల్ స్పూన్, ఇది టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ గ్రేవీ అనేది చిక్కగా ఉడికే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా ఉడికిన మిశ్రమంలో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల హైలైట్ అవుతుంది ఏ రెసిపీ అయినా సరే. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక నిమిషం సేపు అలాగే ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఎంతో రుచికరమైన రెస్టారెంట్ స్టైల్ టేస్ట్తో పన్నీర్ కుర్మా రెడీ అవుతుంది. చక్కగా మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పూరి, చపాతీ, బగారా రైస్లోకి ఎలా సర్వ్ చేసుకొని తిన్నా కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.